కుమార్ కొట్టాడంటే ఒళ్ళు హోనం దాని దాన్ని ఈ పెద్ద అయిన తప్ప ఇంకెవరూ లేరు లేచి తిరగడానికి అన్నాడు పడుతుందో బుయ్యరా ప్రాణం పోలేదని సంతోషపడటం మంచిది నాలుగు వందల కిలోల బరువు పెద్ద పులిని దాని గుహలోకే వెళ్ళి వేటాడి చంపగలిగిన వాడే కుమారు ఆ కుమారు భార్య సీ పట్టుకులాగే దెబ్బలు తిన్నావు కదా సారు కొంచెం మెలగా మాట్లాడవు నా భార్య ఇంట్లోనే ఉంది వాసంతి ఏంటి వాడు పువ్వాడు శశి అయి ఉంటాడు చూస్తూ నుంచి ఉంటావా వెళ్ళి పట్టుకో నన్ను పట్టుకోలేరు నేను ఏది సరిగా చూడలేదు ఆ ఉద్యోగం చూసి భయపడించింది ఎవడరా నువ్వు ఏంట కంగారం నేను దాన్ని పోయేవాను సార్ దాన్ని పుచ్చి ఇక్కడ పడ్డాను ఆగక్కడ రమణాచార్య ఏసీపీ ఇన్ఫర్మేషన్ వచ్చింది రేపు ఉదయం వస్తారనుకున్నారు నిన్న సాయంత్రమే పులియూరుకు వచ్చాను అప్పుడే తెలిసింది మీకు యాక్సిడెంట్ అయిందని చూస్తుంటే ఇది యాక్సిడెంట్లా లేదే రేంజర్ ఏదో పులి దాడి చేసినట్టుంది దిగులు పడకండి నాకంతా తెలుసు నేను పులివేటకే వచ్చాను దానికి ఈ రేంజర్ సహాయం కూడా కావాలి మీ పేరేమిటండి దివాకర్ సార్ సరే ఇక వెళ్ళచ్చు ఈ వైద్యను కూడా తీసుకువెళ్ళండి నేను ఈ రేంజర్ తో కొన్ని విషయాలు మాట్లాడాను ఇది తమాషా కాదు కుమార్ జాగ్రత్తగా ఉండాలి ఇంతవరకు పోలీస్ ఆఫీసర్లు ఎవరు నేను వెతుక్కుంటే ఈ ఊళ్ళోకి రాలేదు ఇదే మొదటిసారి కుమార్ ఏం చేశాడని చూడనా నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు పులిని చంపిన కేసు అయితే దానికి జామీన్ కూడా ఎవరు నేనే పులిని చంపానడానికి సాక్ష్యం ఏంటి అయ్యో కుమార్ ఎఫ్ఐఆర్ రాసింది ఆర్కే గనుక దానికి సాక్ష్యాలయం అక్కర్లేదు ఆధారాలు అంతకంటే అక్కర్లేదు అడవిలో ఏమురుగాని చంపిన కేసు అయినా రేంజరే స్వయం సాక్షి అవుతాడు కోర్టు సరిపోతుంది అది చాలదన్నట్టు ఆర్కే కొట్టిన కేసు ఒకటి దివాకర్ చెప్పింది కూడా నిజమే కుమార్ కొన్నాళ్ళు పాటు ఎక్కడైనా ఉండడం మంచిది ఎందుకని నేనేం వెతుక్కుంటూ వెళ్లి అడవులో ఉన్న పురుల్ని చంపలేదే చంపా నిజమే ఊళ్ళోకి చొరబడి పులియూరు ప్రజల్ని దారుణంగా చంపిన వాటిని చంపాను అదేం పెద్ద నాకు తప్పనిపించట్లేదు ఊళ్ళో వాళ్ళని పులి చంపితే కేసు లేదు ఊళ్ళో వాళ్ళని చంపిన పులిని కుమార్ చంపితే కేసు ఈ పని కోసం నన్ను ఊరి తీసినా సరే ఆ రేంజర్ లాంటి ఎదవలకి భయపడి అడవిలోకి వెళ్లి ఎక్కడో తలదాచుకోవాల్సిన అవసరం నాకు లేదు రేయ్ ఏంట మీరు చేస్తున్న పని ఏంటి అన్నయ్య కూడా మాట చెప్పకుండా అర్ధరాత్రి సరుకు తీసుకొస్తే మేమేం చేయగలం ఎక్కడ దాచగలం మీ అన్న సహాయం చేస్తానని చెప్పాడుగా మరేంటి రే అన్నయ్య సహాయం చేస్తానన్న స్థితిలో లేడురా ఈ పరిస్థితుల్లో అన్నయ్య వదన్ని చిన్ని వదిలేసి రాలేడు రా అన్నయ్యతో నేను మాట్లాడతాను ఆయన ఇంకో బండిని మీకు అరేంజ్ చేసిస్తాడు సరే అంతవరకు సరుకు ఈ లారీలోనే ఉండాలి అదే ఇంకా ఎందుకు ఆలోచిస్తావు ఇది చేసేది నీకోసం కూడా ఆ విషయం మర్చిపోకరా ఏంటి రండి ఏంటి విషయం చెప్పు శంకర్ నిన్న రాత్రి పోలీసులు పట్టుకున్నారు రామయ్య కుడుబుతో వాడు ఉన్న చోటు వాడికొక్కడికి తెలుసు ఇప్పుడు ఏం చేద్దామంటావా ఇప్పుడే దాన్ని పులియూరుకి చేర్చాలి దానికి ఒక్కటే దారింది కుమార్ ఫారెస్టోళ్ళు పోలీసులు వెంటనే ఇక్కడికి వస్తారు వాళ్ళ కళ్ళు గొప్పి లోటు తీసుకెళ్ళగలిగిన వాడు ఈ పులియూరులో కుమార్ ఒకడే అదే జరిగితే సింహాద్రి ఈ పరిస్థితిలో కుటుంబ కుమార్ కుమార్ అక్కడికి రాడని మనిషి చెప్పాడుగా ఆ విషయం నాకు తెలియదు ఈ సమస్య నుంచి మిమ్మల్ని రక్షించడానికి కుమార్ తప్ప ఇంకెవరూ లేరు మేమంతా ఎంక్వైరీ చేశామన్నా ఆ రేంజర్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు మీకు వ్యతిరేకంగా హత్య నేరం కింద కేసు రిజిస్టర్ చేశాడు అది కాక పులించపరి కేసు ఒకటి మేము వెళ్ళడానికి నువ్వు చెప్పిన చెప్పి సరిపోతుంది మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్పి ఇక్కడ నుంచి వెళ్ళడానికి మనసు రావడం లేదన్నా ఇప్పుడు వాళ్ళకి దొరికావంటే జామీన్ మీద కూడా బయటికి రానివ్వకుండా జైల్లో వేస్తారు అన్న ఆలోచించుకునే టైం లేదు పోలీసులు పెద్ద ఎత్తున బయలుదేరారంట నువ్వు నీ కుటుంబం మాతోపాటు వచ్చేయండి ఈ ఎడరు దాటితే చాలు మనం మనల్ని ఆ తర్వాత పోలీసులు ఏం చేయలేరు ఇది కన్ఫర్మ్ చూడండి మిమ్మల్ని పోలీసులు పట్టుకుపోయారంటే నీవేను యోగ యోగ చూసుకుని కుమార్ ఇక నువ్వేం ఆలోచించవద్దు ఇక్కడ ఏం జరిగినా నేను చూసుకుంటాను నువ్వు మైనాని పాపని తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరు బయలుదేరు అనా వెంటనే బయలుదేరుదా పోలీసులు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు వస్తారా రాని ఒక్క పోలీసు కూడా వంతుని దాటి ఇక్కడ కాలు పెట్టలేడు కుమార్ నువ్వు వేళం తీసుకుని గుండా వెళ్ళిపో పెళ్ళమంటురాలుగా వాళ్ళు వచ్చేస్తారు వేళు ఏదో కావాలనుకుని ఎవడికో భయపడి ఈ పులియూరు గడ్డ దాటి నేను ఎప్పుడు కారు బయట పెట్టలేదు ఇదే సరైన నిర్ణయం మీకు కనిపిస్తే నమస్తే రండి <usuk> ఎందుకు ఆ రేంజ్ వెళ్ళా స్నానం చేస్తుంటే తెలియకతో చూసే రాలా నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి నేను వంతెన పెళ్లి చేయపోతున్నాను సరేనా తెలిసిన బండి కూడా రైడ్గా ఉంచారు మరి కదా సార్ వాడు రోడ్ దారి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు మనం ఎస్టేట్ దారిలో వెళ్ళామంటే అడవి దాటిలోకి పట్టుకోవచ్చు దీక్ అంతే లారీ మొత్తం గంజాయి ఎలాగైనా సరే ఈ అడవి దాటుకుని మా ఏరియాలోకి ప్రవేశిస్తే ఏ రిస్కు ఉండదు అక్కడ నిన్ను ఎవరూ ఏం చేయలేరు నన్ను నమ్ము వదిలిపెట్టి వెళ్లిన కుమారుజ సంరక్షణలో ఉన్నారు ఇక్కడున్న కేసును మాఫీ చేయిస్తానని చెప్పి ఆ డాడీ గిరిజ కుమార్కి మాటిచ్చాడు బాధపడొద్దు అతను తప్పకుండా తిరిగి వస్తాడు నీ గురించి నేను చెప్తాను తప్పకుండా సహాయం చేస్తాడు బాబు అనగటం మరిచాను ఆ కుమారుతో ఎవరు వచ్చారని చెప్పాలి ডাডি কিরজা మనం ఎంత దూరం వచ్చాం ఒక్క కూడా మనల్ని అడ్డుకోలేదు చూసారా గంజాయి ఆకును పొడిగా చేసి లారీలో ఎక్కించినప్పుడు ఏదో అనుకున్నాను మీ గురించి ఇప్పుడు కదా అర్థమైంది దేహ బలమే కాదు మీకు బుద్ధి బలం కూడా ఎక్కువని పరిగెట్టి బాగా కట్టారు కదా పశువులకు మేతగా గడ్డి ఎక్కడ జార్దుగా డబ్బు విషయం ఏమైంది అది మేస్త్రి డాడీ గిరిజా గురించి కాస్త అర్థమైనా డబ్బు నువ్వేదో కష్టంలో ఉన్నావని ఓపిక పట్టాడు ఇప్పుడు నువ్వు పెద్ద అయినావని ఊరంతా చెప్పుకుంటున్నారు ఈ విషయం తెలిసిన కాదరబాయ్ పాత బాకీ తీర్ సమానంలో ఏం తప్పున్నది వ్యాపారం నుంచి వీళ్ళు విడిపోయినప్పుడు ఈయన కాదరకు ఇవ్వాల్సిన డబ్బు అనేది కాదరకు మాత్రమే తెలిసిన లెక్క ఇంకెప్పుడు ఆ డబ్బు వసూలు కోసం అని ఇక్కడికి రాకండి సరేనా ఇదే గనక మీ నిర్ణయం అయితే చాలా పెద్ద గొడవలు అయిపోతాయి కాదరబాయితో గనకా అనుకోండి నీకు తెలుసు అలాంటి వాడో రంగంలోకి దిగినాక ఏం చేస్తాడో ఎవరికి తెలియదు నేను మంగళాపురాన్ని ఏలేసి వచ్చిన తర్వాతేరా ఆ అడుగు పెట్టాడు పెద్దోడయ్యాడు ఇల్లు అడిగి చెప్పు అడిగి దమ్ముంటే నా ఎదురుగా నిలబడి డబ్బులు అడగ మనం ఏంటలా చూస్తావు వెళ్ళు రాన్నా డాడీ ఈయనే కుమార్ సరకు లారీలో ఉంది ఈయన వాళ్ళ ఊళ్ళో ఉండలేని పరిస్థితి అందుకని నేనే కుటుంబంతో సహా ఇక్కడికి తీసుకొచ్చాను తప్పుగా అనుకోకన్నా ఆయన స్వభావమే అంత మేస్త్రి కుమార్ అన్న ఫ్యామిలీతో మన అవుట్ హౌస్ లో ఉంటారు సరేనా త్వరగా సార్ ఇదే మీరు కొత్త ఇల్లు ఇదా ఈలా ఇల్లా ఇది మాకు సరిపడదు మా లాంటి వాళ్ళు ఉండడానికి ఏదైనా చిన్న ఇల్లు ఉంటే చూడు అది సరే ఇంకేదో అనుకున్నాను రెండు రోజులు ఉంటే అంత అలవాటు అయిపోతుందన్న తర్వాత దీన్ని వదిలిపెట్టి వెళ్లారు నువ్వు ఇంకా బతికే ఉన్నావా చెయ్యి నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నారు నీకు ఇదే సరైన ఎందుకు స్నానాలు చేస్తుంటే తొంగి చూస్తున్నందుకు నాతో చెప్పకుండా నా బండికి రద్దు నేను చెప్పండి ఇంట్లోకి వెళ్ళు ఇంట్లో అరే ఇంట్లో టాయిలెట్ ఉందని చెప్తున్నా